అంతర్జాతీయ సైబర్ క్రైమ్ నెట్వర్క్ను AP CID ఛేదించింది. కంబోడియా కేంద్రంగా APలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశారు. ఈ కేసులో హోహుడే అనే నిందితుణ్ణి పశ్చిమ బెంగాల్లో అరెస్టు చేసినట్లు సమాచారం. డైరెక్టరేట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ సహకారంతో సైబర్ క్రైమ్ నేరాలకు వినియోగిస్తున్న 1400 సిమ్ కార్డులను AP CID అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కంబోడియాలో కాల్ సెంటర్లు ఏర్పాటు చేసి విశాఖ, పశ్చిమ బెంగాల్, ఒడిశాలో సిమ్ బాక్స్ కేంద్రాలకు అనుసంధానం చేశారు. వీటి ద్వారా సైబర్ నేరాలు చేస్తున్నారు. దీనిపై దృష్టి పెట్టిన సిఐడి పోలీసులు నెట్వర్క్ కాల్స్ కు సర్వర్లు, ఏ సిమ్ కార్డులు ఎక్కడ నుంచి పనిచేస్తున్నాయో ఆరా తీశారు. ఇతరుల ధృవీకరణ పత్రాలతో భారీగా మ్యూల్ సిమ్ కార్డులు తీసుకుని సిమ్ బాక్సులు ఏర్పాటు చేసినట్లు అధికారులు గుర్తించారు.